Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనము హనుమంతునికి ఎంతో ఇష్టమైన వడమాల గురించి తెలుసుకుందాము. ఎవరైతే భక్తితో ఈ వడమాలను హనుమంతునికి నివేదనగా సమర్పిస్తారో వాళ్ళని వెంటనే కరుణిస్తాడని మన పెద్దలు చెప్తూ ఉంటారు. సో మరి అలాంటి ఈ వడమాలను ఎలా తయారు చేసుకోవాలి, అసలు ఈ వడమాల వెనకాల ఉన్న స్టోరీ ఏంటో ఈ వీడియోలో చూద్దాము. సో ముందుగా అయితే మనము ఎన్ని వడలతో ఈ మాల చేయాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా మినపప్పును తీసుకొని నానపెట్టుకొని మనం వడలు ప్రిపేర్ చేయడానికి ఎలాగైతే పిండి రుబ్బుకుంటామో అదే విధంగా చేసుకొని మనం వడల్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న వడల్ని మనము ఒక దారం తీసుకొని ఆ దారానికి కొద్దిగా పసుపు రాసి ఒక్కొక్క గారెను దారానికి కుచ్చుతూ ఒక మాలలాగా సిద్ధం చేసుకోవాలి. అసలు ఈ వడమాలను హనుమంతునికి వేయడం వెనకాల ఒక కథ ఉందండి. అదేంటంటే చిన్నతనంలో హనుమంతుడు సూర్యుని ఒక పండులాగా భావించి మింగడానికి బయలుదేరుతాడు. అదే సమయంలో సూర్యగ్రహణం కావడంతో రాహు కూడా సూర్యుని మింగడానికి బయలుదేరుతాడు. కానీ హనుమంతుడు చాలా వేగంతో రాహుని వెనక్కి నెట్టేసి ముందుగా వెళ్ళి సూర్యుని మింగేస్తాడు. సో అప్పుడు రాహువు హనుమంతుడి గురించి తెలుసుకొని అతని పరాక్రమానికి మెచ్చి అతనికి ఒక వరాన్ని ఇస్తాడు. అదేంటంటే, నాకు ఇష్టమైనటువంటి మినుములతో చేసిన ప్రసాదాన్ని నీకెవరైతే సమర్పిస్తారో వాళ్ళకి నా నుండి కలిగేటువంటి చెడు ప్రభావాలు ఉండవు అని చెప్పి హనుమంతుడు కూడా సంతోషించి ఆ వరాన్ని స్వీకరిస్తాడు. అందుకని అప్పటి నుంచి రాహుదోషాలు ఉన్న వాళ్ళు ఇలా వడమాలను చేసి హనుమంతునికి సమర్పిస్తూ ఉంటారు. మనకున్న వీలును బట్టి పదకొండు నుండి నూట ఎనిమిది లేదా అంతకన్నా ఎక్కువ వడలతో చేసిన మాలని మనం సమర్పించవచ్చు. సంఖ్య ఏదైనా సరే మనం భక్తితో దేవుణ్ణి పూజిస్తే తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఈ వీడియోలో నేను చూపించింది యాభై ఒక వడలతో చేసిన మాలండి. చూసారు కదండి హనుమంతునికి వేసే వడమాలని ఎలా సిద్ధం చేసుకోవాలో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా కనుక ఈ వీడియోని చూస్తున్నట్టయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching my video. నమస్తే.